వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం మనం నవమోధ్యాయానికి చేరుకున్నామమ్మా. అష్టమోధ్యాయ పరంగా మనం విశ్వరూపం అనేటువంటి అంశం రీత్యా ఆ యొక్క సద్గురువు యావత్ విశ్వము కూడా చరాచర జగత్తు అంతా కూడా ఆవరించి ఉన్నారని, ప్రతి జీవిలోనూ కూడా తానై ఉన్నానని అనేటువంటి దృష్టాంతాన్ని భక్తులకు పరోక్షంగా ప్రబోధించడం, తద్వారా భక్తులకు కూడా ఒక అద్వైత భావాన్ని తన మౌన ప్రబోధం ద్వారా, నిరూపణల ద్వారా తెలియచెప్పటం అనేటువంటి అంశం గురించి తెలుసుకున్నామమ్మా. నేటి అధ్యాయపరంగా మనం ఉపదేశాలు అనే అంశం గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. సద్గురవే నమః. ఇహపర శ్రేయస్సుకు సద్గురువును సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రులవడమే ముఖ్యం. ప్రాయశ్చిత్తమే లేని మహాపాపాలకు కూడా సద్గురు సేవే తరుణోపాయమని ధర్మశాస్త్రం చెబుతుంది. కనుక ప్రజలలో ఎక్కువ మందికి అదొక్కటే తరుణోపాయం. మరలా సాధన చివరి దశలో ఆత్మనిష్ఠుడు శ్రోత్రియుడు అయిన జ్ఞానిని ఆశ్రయించి తీరాలని శాస్త్రం. అటువంటి గురువులలో ఉత్తములు శ్రీ సాయిబాబా. ముముక్షువు ఎలాంటి గురువును ఆశ్రయించాలో, ఎలా సేవించాలో ఒకప్పుడు శ్రీ సాయి ఆచరించి చూపారు. ఈ విషయమే మరలా తిరిగి చిత్రమైన రీతిన ఉత్తమమైన తమ బోధగా శ్యామా చేత చెప్పించారు. ప్రపంచంలోని అన్ని మతాల ఆధ్యాత్మిక సాంప్రదాయాల మహనీయుల అనుభవాల సారమంతా అందులోనే ఉన్నది.
సాఠే అను పెద్ద వ్యాపారి ఒకప్పుడెంతో నష్టపోయి ఇల్లు విడిచిపోవాలని తలచాడు. స్నేహితుల సలహాపై పంతొమ్మిది వందల పదకొండులో శ్రీ సాయి సన్నిధిలో కొద్ది రోజులు ఉన్నాడు. అప్పుడు శ్రీ గురు చరిత్ర ఒక సప్తాహం పారాయణ చేశాడు. నాటి రాత్రి ఆ గ్రంథాన్నే చేతపట్టుకుని సాయి స్వప్న దర్శనమిచ్చి దానిని గురించి ఏమిటో చెప్పారు. మరుసటి ఉదయమే దాని భావమేమని అతను కాకాసాహెబ్ చేత బాబాను అడిగించాడు. అతను ఇంకొక పారాయణ చేయాలని ఆయన వివరించారు. అది వినిన హేమాడ్ పంత్ తాను నలభై సంవత్సరాలుగా పారాయణ, ఏడు సంవత్సరాల నుంచి పాదసేవ చేస్తున్నా లభించని కృప సాఠేకు అంత త్వరగా ఎలా లభించింది అని కలత చెందాడు. వెంటనే అతన్ని లేపి శ్యామా వద్దకు వెళ్ళి అతని వద్ద పదిహేను రూపాయలు దక్షిణ తీసుకుని అతనితో కొద్దిసేపు మాట్లాడిరా అని బాబా ఆదేశించారు. హేమాడ్ పంత్ వెళ్ళేసరికి శ్యామ పూజకు కూర్చుంటున్నాడు. అక్కడ ఉన్న ఏకనాథ భాగవతం చూడగానే తానా రోజు పారాయణ చేయలేదన్న సంగతి జ్ఞాపకం వచ్చింది. దానిని తెరవగానే ఆ రోజు చదవవలసిన భాగమే వచ్చింది. తననందుకే బాబా పంపారని తలచి పారాయణ పూర్తి చేశాడు హేమాడ్ పంత్. ఇంతలో శ్యామ కూడా పూజ పూర్తి చేసుకుని వచ్చాడు. బాబా తన నుంచి దక్షిణ కోరారని విని, నా వద్ద పైకం లేదనే సంగతి ఆయనకు తెలుసు, నా పదిహేను నమస్కారాలే దక్షిణగా సమర్పించు. సరేగాని నీ వంటి విద్యావంతుడిని నా మాటలు వినడానికి ఎందుకు పంపారో, అయినా ఆయన స్ఫురింపచేసిన ఒక లీల చెప్తాను అన్నారు. ఆ లీల చెప్తున్నారన్నమాట. సంగమనేర్ నుండి వచ్చిన రాధాబాయి తాను కోరకనే సాయి తనకు ఉపదేశమిస్తేనే గాని అంతవరకు అన్నం తిననని నిశ్చయించుకున్నది. మూడవ రోజు ఆమెకేదైనా హితం చెప్పమని సాయిని కోరాను. బాబా ఆమెను పిలిపించి ఇలా చెప్పారు. అమ్మా, వ్యర్థంగా నిన్ను నీవు బాధించుకోకు. నా వృత్తాంతం విను, నీకు ఎంతో ఉపకరిస్తుంది. నా గురువు గొప్ప యోగి, దయామయుడు. వారి నుండి ఉపదేశమాశించి పన్నెండు సంవత్సరాలు సేవించాను. కానీ ఆయన నాకు ఏ మంత్రము ఉపదేశించలేదు. నా తల బోడి చేయించి రెండు పైసలు దక్షిణ కోరారు. ఆయన కోరినది ధనం కాదు, మొదటి పైసా నిష్ఠ అంటే స్థిరమైన విశ్వాసం. అది సమర్పించాను. ఆ ప్రేమమూర్తి ఎప్పుడూ ధ్యానంలో ఉండేవారు. ఆయనను చూస్తూనే నేను ఆనందంలో మునిగి ఆకలి దప్పులు కూడా మరిచినాను. ఆయనను మరిచి నాకు శాంతి ఉండేది కాదు. నా మనస్సు వారి యందే నిలిచింది. అంతకాలము నాకు అన్న వస్త్రాలకు లోటు లేదు. ఈ ప్రేమయే విశ్వాసమే నేను సమర్పించిన మొదటి పైసా.
ఆయన కోరిన రెండవ పైసా సబూరి, అంటే సంతోషం, పట్టుదలతో కూడిన ఓర్పు. అది సర్వ పాపాలను కష్టాలను తొలగించి విజయాన్ని ఇస్తుంది. సర్వ సద్గుణాలకు నిధి, విశ్వాసానికి సోదరి. నేను దీనిని సమర్పించాను. ఆయన కృప కోసం వేచియున్నాను. ఆయన తమ మనోదృష్టిని నాపై నిలిపి నన్ను ఉద్ధరించారు. నా యత్నం ఏహీ లేకనే వారి కృప వలన నాకు ఈ స్థితి కలిగింది. ఆయన నాకు ఏ మంత్రము ఉపదేశించనప్పుడు నేను నీకు ఎలా ఉపదేశిస్తాను? మంత్రము గాని మరే ఉపదేశం గాని ఎవరి వద్ద నుండి పొందవద్దు. నన్ను గురించి సదా ప్రేమతో చింతన చేస్తూ ఉండు. నేను నీపై దృష్టి నిలుపుతాను. అలా చేస్తే నీకు పరమార్థం తప్పక లభిస్తుంది. మసీదులో కూర్చుని ఎన్నడూ అబద్ధం చెప్పను. వేరే సాధన గాని శాస్త్ర విజ్ఞానం గాని అవసరం లేదు. పూర్ణ విశ్వాసము ఓర్పు కలిగి ఉండు. గురువే దైవం, ఆయనే సర్వము సమకూర్చగలడు. సాయిరాం. ఈ కథ వినడంతోనే హేమాడ్ పంతుకు పట్టరాని ఆనందంతో కంఠం గద్గదమై నేత్రాలు ఆనంద బాష్పాలతో నిండి శరీరమంతా రోమాంచితమైంది. ఇంతలో గంటలు వినిపించి మధ్యాహ్న హారతికి సూచనగా ఇద్దరూ మసీదు చేరారు. ఆహా ఇంతలో గంటలు వినిపించి మధ్యాహ్న హారతికి ఇద్దరూ మసీదు చేరారు. భక్తులు చేతులు తడుతూ మేళతాళాలతో ఆరతి పాడుతున్నారు. పంతును చెరచెరా లాక్కుపోయి సాయికి కుడిప్రక్కగా శ్యామ కూర్చున్నాడు. పంతు ఎదురుగా కూర్చున్నాడు. సాయి వారు చెప్పినదంతా విని అర్థమైందా అన్నారు. అర్థమైంది, నా చిత్తం శాంతించింది, సరి అయిన మార్గం తెలిసింది అన్నాడు హేమాడ్ పంత్. నా పద్ధతి అత్యాశ్చర్యకరం. ఈ ఒక్క సంఘటన గుర్తుంచుకుంటే చాలు అని బాబా దాని సారాంశం ఇలా చెప్పారు. ఆత్మజ్ఞానానికి నిరంతరం ధ్యానం అవసరం. ధ్యానం వలన మనస్సు స్థిరమవుతుంది. సర్వగతుడైన ఈశ్వరుని యందు మనస్సు నిలపటమే పరమార్థం. ఇది కుదరకపోతే నా ఆకృతిని నఖశిఖ పర్యంతము అహర్నిశలు నీ మనస్సులో నిలుపుకో. నీ మనస్సు ఆ ఒక్క రూపాన్నే పొందుతుంది. ధ్యానించే నీవు, ధ్యానింపబడే నేను, ధ్యానమనే క్రియ వేరుగా అనుభవమక అనుభవమవక సర్వగతమైన చైతన్యమే అనుభవమవుతుంది. అంటే ధ్యానము, ధ్యాత, ధ్యేయము మూడు కూడా కలుస్తాయన్నమాట. అది సర్వము ఒకటే అనేటువంటి ఆ చైతన్యం అనుభవం అవుతుంది అని. ఇంతలో ఆరతి పూర్తయి భక్తులంతా జయ జయధ్వానాలు చేశారు. పంతు చేతిలో ప్రసాదముంచుతూ బాబా, అలా చేస్తే నీ స్థితి కూడా ఈ ప్రసాదంలాగా మధురమై సర్వార్థ సిద్ధి లభిస్తుంది అన్నారు. ఈ లీల గూర్చి హేమాడ్ పంత్ ఇలా అంటాడు: నా మనస్సులో అశాంతిని రేకెత్తించి నన్ను శ్యామా ఇంటికి పంపి నాటి పారాయణ కూడా పూర్తి చేయించి శ్యామా నోట ఈ లీలను శ్రీ సాయియే చెప్పించినారు. నిజమైన గురువు ఎలా ఉంటాడో తెలుసుకోవటం మన మొదటి కర్తవ్యం. అందుకే ఒకప్పుడు సాయి అన్నారు, సద్గురువును తెలుసుకోవాలి, లేకపోతే ఎందుకొచ్చినట్లు పిడకలేరుకోవడానికా? మానవుడు జన్మకొచ్చింది సద్గురు కృపతో మృత్యువును జయించడానికే అని చెప్పి. మృత్యువును జయించడానికే అంటే అసలు మృత్యువును జయించటం ఎవరి వల్లన్నా అవుతుందా అని మనకి సందేహం వస్తుందేమో కదా. మృత్యువును జయించడానికే అంటే ఇహ జన్మరాహిత్యాన్ని పొందడానికే అని భావన తీసుకోవాలి మనం. మరల మరల జన్మించటం, మరల మరల మరణించటం అనేటువంటి ఈ చక్రంలో పడకుండా జన్మరాహిత్యాన్ని పొందడానికి మనం ప్రయత్నం చేయాలి అని. సద్గురు లక్షణాలు ఈ వృత్తాంతంలో ఇలా కనిపిస్తాయి. శ్రోత్రియుడు, బ్రహ్మనిష్ఠుడు అయిన వారినే సేవించాలని వేదాలు చెబుతున్నాయి. తత్వదర్శినే సేవించాలని శ్రీకృష్ణుడు చెప్పారు. వశిష్ఠుని ఆశ్రయించక విశ్వామిత్రుడు కూడా బ్రహ్మర్షి కాలేదు. రాముడు తన ఆచరణ ద్వారా అదే తెలిపాడు. శ్రీ గురుగీత అట్టివాడే గురువని చెబుతుంది. అందుకే నిజమైన ఫకీరు చాలా అరుదు అని సాయి అన్నారు. నిజమైన ఫకీరు అంటే నిజమైన గురువు. నిజమైన గురువు చాలా అరుదు. అది ఆ గురువుని ఎలా తెలుసుకోవాలి, ఆ నిజ గురువుల్ని మనం ఎలా తెలుసుకోవాలి అంటే గురుగీత ద్వారా మనం తెలుసుకుని మనం ఎన్నుకోవచ్చు కదమ్మా. సాయి సేవించిన ఆ గురువులాగా, సాయిబాబాలాగా, అక్కల్కోట స్వామి రమణ మహర్షులలాగా సద్గురువు ఎవరిని తమ శిష్యుడని తలచరు. సర్వాన్ని ఆత్మగానే దర్శిస్తారు. సాయి అందరినీ భావు అంటే రమణ మహర్షి ప్రతి జీవిని వారు అనేవారు. ఏకవచన సంబోధన చేయకుండా వారు అనేవారట రమణ మహర్షి. అందువలన వారు ఎవరికీ ఏ మంత్రము ఉపదేశించరు.
ఆధ్యాత్మ ప్రచారం, శిష్య సేకరణ, గ్రంథరచన, ఆలయ మఠ ఆశ్రమ నిర్మాణ నిర్వహణలు చేయరు. ముముక్షువే వారిని గురువుగా విశ్వసించి ప్రేమమూర్తిగా ధ్యానించి సేవించి తరించాలి, సాయి చేసినట్లుగా. అందుకే ఎవరి వద్ద ఉపదేశం కోసం ప్రాకులాడవద్దని ఆయన హెచ్చరించారు. మనలో చాలామంది అనుకుంటాం, మనకి అందరిలాగా మంత్రోపదేశాలు అవి లేవే అని చెప్పి. వారికి ఈ కథ ఒక సమాధానం కావచ్చు. అటువంటి గురువు దొరికాక ఆయనను నిష్ఠా సబూరీలతో సేవించాలి. ఒకసారి బాపు సాహెబ్ జోగ్ మసీదులో కూర్చుని సద్గురువు శిష్యుడిని తనంతటి వాడిగా చేస్తాడంటారు, సాయి నన్ను ఇంకా అట్లా చేయలేదేమిటి అనుకున్నాడు. వెంటనే ఆయన నవ్వుతూ అతన్ని చూపి, వీడు నా స్థానమాక్రమించాలని చూస్తున్నాడు అన్నారు. మరొకప్పుడు అతడే ఆయన పాదాలొత్తుతూ, బాబా, నా సేవ పూర్తి అయినట్లు గుర్తేమిటి అన్నాడు. నీవు సర్వబంధాలు విడిచి భిక్షువై నాలా జీవించడమే అన్నారు సాయి. అంటే ఇహ లౌకిక బంధాలు, కుటుంబాన్ని త్యజించేసి ఇహ ఎక్కడికో వెళ్ళిపోయి ఎవరన్నా ఏమన్నా పెడితే తింటూ బతికితే ఇహ మనం సాయిబాబా అంతటి వారం అని అనుకోవటం కాదమ్మా అక్కడ అర్థం. సర్వబంధాలు విడిచంటే ఎన్నో ఉంటాయి. మనస్సుని అధీనంలో పెట్టుకోవాలి, ఇంద్రియాలను జయించాలి, అది గురుసేవ చేయాలి, సద్గురుని ఎన్నుకోవాలి, ఆ సద్గురు సేవ చేయాలి. ఆ సద్గురువే మన సేవ పూర్తి అయిందనేటువంటి మనోప్రేరణ కూడా వారే కలిగిస్తారు. సేవ పూర్తి అవ్వటం అంటే అక్కడ మనలో పరిణితి చిహ్నాలు మనకి తెలియచేస్తారు. అట్లా ఎన్నో ఉంటాయన్నమాట. అంటే జీవిత విధానమంతా ఆయనలాగా నిర్వహించగలవాడే గురువు. ముక్తుడైన వాడే కదా ఇతరులను ఉద్ధరించగలడు. అటి వారంతా పూర్ణత్వం చెందకముందు లోకానికి వెల్లడి కారు. అకాలంలో పుట్టిన శిశువు సంపూర్ణం ఎలా అవుతుంది? పిందె కోస్తే పండు ఎలా అవుతుంది? బాబా చెప్పిన గురుసేవా వృత్తాంతంలో సామాన్యంగా వేరువేరని తలచబడే ధర్మంలో మార్జాల కిశోర న్యాయం, మర్కట కిశోర న్యాయం, గురు శిష్య సంబంధాలు రెండు మేళవించబడి ఉన్నాయి. శ్రీ సాయి వలె నిష్ఠా సబూరీలతో గురువునంటి పెట్టుకోగలవాడు శిష్యుడు. ఆయన గురువు వలె కేవలం తమ మనోదృష్టితోనే భక్తుడిని సదా కాపాడి పూర్ణుని చేయగలవాడే గురువు. సాయి వంటి గురువు లభించాక సకల శాస్త్రాల సారము భక్తులకు లీలల రూపంలో అనుభవమవుతుంది. ఈ కాలంలో అలాంటి నిజమైన ఫకీరు చాలా అరుదు అని సాయియే చెప్పారు. మనకై మనంగా గాని ఆత్మజ్ఞానం లేని వారి వద్ద గాని శాస్త్రాలు చదివితే మనకి ఎంతో తెలుసునన్న గర్వం వచ్చి సద్గురువును ఆశ్రయించలేకపోతాం. ఉపాసనీ బాబాలాగా, శ్రీగురు చరిత్రలోని త్రివిక్రమ భారతిలాగా కేవలం పూర్వపుణ్యం వలన దానిని సద్గురువు తొలగించవలసిందే. ఇందుకొక ఉదాహరణ, భగవద్గీత చక్కగా చదువుకున్నవాడని నానా చందోర్కర్ను అందరూ గౌరవించేవారు. సాయి సన్నిధిలో తన మనసులో వికారాలు తల ఎత్తకుండా ఉండడానికి గాను అతను భగవద్గీత వల్లించుకునేవాడు. ఒకసారి అతను వల్లిస్తున్న శ్లోకం పైకి చదివి అర్థం చెప్పమన్నారు బాబా. అప్పుడతడు నాలుగవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకం తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః చదివి గురువులకు సాష్టాంగ నమస్కారము సేవ చేసి ప్రశ్నించు, అప్పుడు ఆ బ్రహ్మజ్ఞానులు నీకు జ్ఞానం ఉపదేశిస్తారు అని దాని అర్థం చెప్పాడు. అప్పుడు సాయి అతన్ని ఇలా అడిగారు, పాతమంటే నమస్కారమే అయితే మరలా ప్రణీ అని ప్రశ్న అనకుండా పరిప్రశ్న అని అనడమెందుకు? నాకు తెలిసిన అర్థమైతే అదే. సేవ అంటే ఏమిటి? మేమెప్పుడూ చేసేదే. జ్ఞానమనే పదానికి బదులు ఇంకేదైనా చేర్చవచ్చా? అజ్ఞానం అని చదివితే ఛందస్సు సరిపోతుంది కానీ భాష్యాలేవి అలా వివరించలేదు. అంటే ఇక్కడ ఉపదేక్షంతి తే జ్ఞానం అన్న చోట అకార ప్రశ్లేష ఉంది కదా అమ్మ, ఉపదేక్షంతి తే జ్ఞానం అని అంటే అక్కడ అజ్ఞానం అని చదివితే మరి అర్థం మారిపోతుంది కదా, అక్కడ ఛందస్సు అయితే సరిపోతుంది, అర్థం మారిపోతుంది. అప్పుడు శ్రీ సాయి అన్నారట, అయితేనేమి అంతకంటే మంచి అర్థం వస్తే అలానే చదవవచ్చు కదా, అర్థం ఎలా సరిపోతుందో చెబుతాను. పరబ్రహ్మ స్వరూపమైన కృష్ణుడు ఇతర జ్ఞానులను సేవించమని అర్జునునికి చెప్పడమేమిటి? నానాకేహీ తెలియలేదు. అతని విద్యాగర్వం అణిగింది. అప్పుడు శ్రీ సాయి ఆ శ్లోకాన్ని ఇలా వివరించారు. గురువుకు నమస్కారం చేస్తే చాలదు, ఆత్మ సమర్పణ చేసుకోవాలి. అదే ప్రణిపాతం అంటే. బుద్ధి పుట్టినప్పుడు మాత్రమే సేవ చేయడం కాక తన శరీరం గురువు సేవ కోసమే ఉన్నదని, దానిపై తనకి ఎట్టి అధికారము లేదని తలచి చేసినదే సేవ. అట్టివాడే శిష్యుడు. అతడు కేవలం మోక్షంపై కోరికతో యోచనతో అడిగి సందేహ నివృత్తి చేసుకోవడమే పరిప్రశ్న. అది.
ఈ గురుసేవ ఇట్లా అదిగో శరీరం గురుసేవ కోసమే ఉన్నదని, దానిపై తనకి ఎట్టి అధికారం లేదని అనేటువంటి సెంటెన్స్ చదువుతూ ఉంటే మనకి ఎవరు జ్ఞాపకం వస్తున్నారమ్మా? సమర్థ రామదాస స్వామి వారి యొక్క శిష్యుడైనటువంటి కళ్యాణ్ స్వామి జ్ఞాపకం వస్తున్నారు కదా. వెలుగంటే చీకటిని పారద్రోలడమే, జ్ఞానమంటే అజ్ఞానాన్ని తొలగించడమే. శిష్యుడు సహజంగా జ్ఞానస్వరూపియే గాని అతడే జీవుడనని, శరీరమే తానని తలచి సుఖదుఖాలకు కర్మబంధాలకు లోనవుతాడు. జ్ఞానం అనుభవంతో మాత్రమే కలుగుతుంది గాని మాటలకు ఊహలకు అందదు. కనుక దానిని వాచా బోధించడం సాధ్యం కాదు. అది జ్ఞానం అనేది ఆ మనస్సులో నుంచి రావాలి, ఆ పరివర్తన కలగాలి. అది అది ఏదో మాటలతోనో బోధనలతోనో కాదు, మనోప్రేరణ కలిగించేదే నిజమైన జ్ఞానానుభవం. అది కాలులో గ్రుచ్చుకున్న ముళ్ళును మరో ముళ్ళుతో తీసినట్లు, పాత్రకు పట్టిన మసిని మట్టితో రుద్ది పోగొట్టినట్లు గురువు తన బోధయనే సాత్వికమైన అజ్ఞానంతో శిష్యుని అజ్ఞానం తొలగిస్తాడు. అప్పుడు శిష్యునిలో దాగి ఉన్న జ్ఞానం శిష్యునికే అనుభవం అవుతుంది. కనుక గురువు వాచ బోధించేది కూడా అజ్ఞానమే, అది మనోప్రేరణే. అది ప్రతిదీ కూడా మనస్సుకి అనుభవం అవుతు అనుభవం అయ్యేటట్లు చేయగలగాలి గురువు. అంతేగాని కూర్చోబెట్టి పది శ్లోకాలు లక్ష పద్యాలు చెప్పేసేసి ఇది చేయండి అది చేయండి అదిట ఇదిట అది మంచి ఇది మంచి అని చెప్పేస్తూ పోతే అది నిజమైన జ్ఞానాన్ని ఇస్తుందా? లోపల అంతర్జ్ఞానం అనేది కలిగేటట్టుగా, మనసు చంచలత్వాన్ని వీడేటట్లుగా, సర్వేంద్రియాలు కూడా వాటి వాటి చంచలత్వాన్ని వీడి స్థిరపడేటట్లుగా, అది మనకై మనకి అట్లా కలిగించగలవాడే నిజమైన సద్గురువు. అలాంటి మాన మనోప్రబోధమే నిజమైన జ్ఞానం అది. కనుక గురువు వాచా బోధించేది కూడా అజ్ఞానమే. సర్వము దైవ స్వరూపమని, తత్వద్రష్టలందరూ ఆ భగవంతుని రూపాలేనని సద్భక్తుడు గుర్తిస్తాడు. తత్వద్రష్ట లేక బ్రహ్మజ్ఞాని అయిన గురువు కూడా శిష్యుడిని ఆ భగవంతుని రూపంగానే దర్శిస్తాడు. అటువంటి గురుని ప్రాశస్త్యం తెలిపేందుకే కృష్ణుడు ఆత్మజ్ఞానులను సేవించాలి అని అన్నాడు అని చెప్పారు శ్రీ బాబా. నానాసాహెబ్ ఆ శ్లోకం వల్లిస్తున్నప్పుడే సాయి అలా అడగడానికి కారణమేమిటి? సకల శాస్త్ర సారమైనటువంటి భగవద్గీత రూపొందడానికి కారణం కూడా అర్జునుడు ఈ శ్లోకంలో చెప్పినట్లే శ్రీకృష్ణుడిని పరిప్రశ్నలు వేయడమే. నానాసాహెబ్ను అనేక రీతుల ప్రశ్నించి పరిప్రశ్న చేయడం ఎలానో సాయి తెలిపినారు. ఆ శ్లోకంలో చెప్పినట్లు నానాకు తత్వదర్శి అయిన గురువు లభించారు. కానీ అతను ఆ శ్లోకం వల్లిస్తూ కూడా పరిప్రశ్న సేవల తత్వం తెలుసుకోకుండానే వ్యర్థంగా వల్లిస్తున్నాడు. వాచా బోధించినది చాలనప్పుడు అతీతమైన విశ్వరూప దర్శనం వంటి దివ్యానుభూతిని ప్రసాదించగలవాడే సద్గురువు. అట్టి వారిని సేవించక తప్పదని, అలా కాక దేవతలను మాత్రమే ఉపాసించేవారు ఆ పుణ్యమున్నంత కాలం ఆయా లోకాలలో ఉండి ఆ పుణ్యమైపోగానే ఈ లోకంలో మరలా జన్మిస్తారని శ్రీకృష్ణుడు చెప్పారు. సాక్షాత్తు త్రిమూర్తులు పరబ్రహ్మము తానే అయిన గురుని సేవిస్తే ముక్తి లభిస్తుంది. వైద్యం నేర్వకుండానే మందులిచ్చేవాడు, ఆత్మజ్ఞానం లేకనే శిష్య సేకరణ చేసేవాడు, అట్టి కపట గురువును ఆశ్రయించిన వారు భ్రష్టులవుతారని శాస్త్రం. గు అంటే అజ్ఞానమనే చీకటి, రు అంటే దానిని పోగొట్టేవాడు అని అర్థం. వెలుగే చీకటిని పోగొట్టగలదు. చీకటిని వెలుగుగా భావించి దానిని పోగొట్టుకోగలిగితే ఇహ వెలుగెందుకు? మానవ మాత్రులను పరబ్రహ్మ స్వరూపులుగా దర్శించడం బ్రహ్మజ్ఞానికి మాత్రమే వీలవుతుంది గాని అజ్ఞుడైన సామాన్యునికి ఎలా సాధ్యం? అందుకే సప్తశృంగీదేవి శ్రీమన్నారాయణుడు తన భక్తులను సాయి వద్దకు పంపారు. అందుకే వేదర్షులు శ్రీకృష్ణుడు మొదలుకుని సాయి వరకు మహాత్ములందరూ గురువునే సేవించాలి అన్నారు. కానీ ఈ ప్రపంచంలోని సాధువులందరిలో ఎవరు బ్రహ్మజ్ఞానులో ఎవరు కారో ఎలా తెలుసుకోవాలి? మనకై మనం నిర్ణయించుకుంటే ఎలా ఉంటుందో ఇందుకు సరి అయిన మార్గమేదో సాయి తెలిపారు. కుశాభావు అనే టీచరు ఒక సాధువుని ఆశ్రయిస్తే ఆయన ఒక మంత్రం నేర్పాడు. దాని వలన అతను కోరగానే పండ్లు, మిఠాయిల వంటి వస్తువులు చిత్రమైన రీతిన అతని చేతిలోకొచ్చేవి. అది చూచి జనం అతని చుట్టూ చేరసాగారు. కొందరు అతనిని రకరకాలుగా విమర్శించసాగారు. వీరిని ఇప్పుడు దండించడానికి తగిన మంత్రాలు నేర్పమని అతను ఆ సాధువును వేధించసాగాడు. ఆ సాధువు అతనిని ఇక నుంచి సాయిబాబాను ఆశ్రయించమని చెప్పి హిమాలయాలకు వెళ్ళిపోయాడు. కుశాభావు పంతొమ్మిది వందల తొమ్మిదిలో షిరిడీ చేరాడు గాని బాబా అతనిని మసీదులోనికి కూడా రానీయక అతడు ఆ శక్తులను గోదావరి నదిలో విడిస్తే గాని రానీయనని పట్టుబట్టారు. ఆ మంత్రశక్తితో అతను వేరొక చోటు నుండి వస్తువులను తెప్పిస్తున్నాడని, కనుక అవి అమాయకులను అపవిత్రం చేస్తున్న దొంగ సొత్తని ఆయన చెప్పారు. అతనిని చూచిన వారికి కూడా అటువంటి శక్తులపై వ్యామోహం కలుగుతుంది కదా. ఇలా అతనిని సాటి వారిని అపవిత్రం చేస్తున్న ఆ శక్తులను అతను విడిచిపెట్టాలని ఆయన చెప్పారు.
చివరకు అతడు దానిని గోదావరిలో విడిచి వచ్చాక బాబా అతని చేత రోజు శ్రీ సమర్థ రామదాస స్వామి వ్రాసిన దాసబోధ చదివించారు. తదుపరి రేపు కొనసాగించుకుందామమ్మా. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీ సీతారామలక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శ్రీమాత్రే నమః. జై సాయి మాస్టర్.